Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు వచ్చేసి త్రీ CENTS హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. Mister Idli back side. Location వచ్చేసి మనకు guthi petrol bunk అయితే వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ అండి. ఫినిషింగ్ టైల్స్తో ఇచ్చారు. మెట్ల కింద అయితే ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి, చూపిస్తాను. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. కాంపౌండ్ వాళ్ళు మనకు నార్త్ నార్త్ సైడ్ కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చారండి. గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా, పిఓపి అండి. ఫ్లోరింగ్ కూడా గమనించవచ్చు ఎలా ఉందని. First bedroom entrance, master bedroom అండి. First bedroom P O P, attached washroom అండి. హాల్లో ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అండి, పూజ గది. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్, వాల్కి డిజైన్ కూడా చూడొచ్చు మీరు. పిఓపి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ఫ్లాట్ ఏదైనా సేల్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.